ఇప్పుడు కొత్తగా ఒక చట్టం తీసుకొస్తున్నాడు వైఎస్ఆర్ జగనన్న శాశ్వత భూహక్కు మరియు భూభక్ష పథకం భూరక్ష కాదండి రాష్ట్రంలో భూములన్నీ సర్వే చేస్తున్నామని చెప్పి విలువైనటువంటి భూముల్ని వారసత్వంగా తరతరాలు వాళ్ళ అనుభవంలో ఉన్నటువంటి భూముల్ని కొత్త కొత్త విధానాలతో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దోచేస్తా ఉంది ఆ చట్టం అమల్లోకి వస్తే లేదు అంటే స్కీమ్ ఫర్ స్కామ్ ఈ భూరక్షణ చట్టం సమాజానికి చేటు తీస్తుంది నేను అందుకే హామీ ఇస్తున్నా ప్రభుత్వం వస్తానే రక్షణ చట్టాన్ని ఆపి మీ ఆస్తులు కాపాడే బాధ్యత తెలుగుదేశం పార్టీ అది ఏమీ కంటిన్యూ కాదు అందరూ హ్యాపీగా ఉన్నారు వాళ్ళ భూములు దగ్గర ఉంటాయి సెలెక్టివ్ గా ఎవరైనా వచ్చి నాకు భూమి ప్రాబ్లం ఉందంటే అంతవరకే కట్ చేస్తే ఏదైతే ఈ జాయింట్ ఎల్పిఎంస్ ఇష్యూస్ ఉన్నాయో ఫిష్ పాయింట్స్ ముఖ్యంగా వాటిలో కూడా ఫిష్ పాయింట్స్ లో మనకి చాలా సర్వే ప్రాబ్లమ్స్ వస్తా ఉన్నాయి కాబట్టి ఆ ప్రాబ్లం కూడా రిజాల్వ్ చేసే విధంగా ఏది పాత డాక్యుమెంట్ ఉందో ఆ డాక్యుమెంట్ ఆధారంగా వాళ్ళకి సపరేట్ ఎల్పిఎంస్ ఇచ్చే విధంగా డెఫినెట్ గా రీసర్వేల్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించినటువంటి రైతులకు అన్యాయం జరుగుతుందని భూ ఖబ్జాలు జరుగుతాయని పెద్ద ఎత్తున ప్రచారం చేశావు కదా ఎందుకు తీసుకునే ఎందుకు మళ్ళా మాట మార్చావు ఎందుకు మళ్ళా రీసర్వే చేస్తాము అనేటువంటి మాట ఎందుకు మీరు మాట్లాడుతున్నారు అంటే కనీసమైన మినిమం నాలెడ్జ్ మీకు లేదు ఈ భూముల పట్ల మీకు మినిమం నాలెడ్జ్ లేదు ఒకవేళ ఉంటే రెడ్డి గారి మీద కోపంతో అది అంతరించిపోయింది ఇతర దేశాల్లో భూ వివాదాలు వెరీ మినిమం త్రీ పర్సెంట్ మాత్రమే ఉంటాయి మాక్సిమం ఉంటే త్రీ పర్సెంట్ మన భారతదేశం ఎంత తెలుసా సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ భూమి వివాదాలు కోర్టు చుట్టూ తిరగడం వీటన్నిటినీ కూడా క్లియర్ చేయటం కోసం సర్వే చేసి భూమి హక్కుని ఆ భూమి హక్కుదారుడికి ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో రీసర్వే ప్రారంభించింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక విప్లవాత్మకమైనటువంటి రీసర్వే దీని ద్వారా రైతాంగానికి భూ యజమానులకి రక్షణ కల్పించాలనేటువంటి ఒక సదుద్దేశంతో ప్రారంభించబడినటువంటి ఈ రీసర్వేని ఇష్టం లేని మాట్లాడారండి తెలుగుదేశంలో అందరూ మాట్లాడారు చంద్రబాబు నాయుడు గారు స్వయంగా మాట్లాడారు మీరు చూశారు